మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసి ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేస్తూ జిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన హృదయాలు వెలిగించబోయే మాటలతో ఒకసారి మనం చూడగలిగితే సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనములో రాయబడిన మాట, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని రాయబడింది. అంటే బీదలను కనికరించువాడు ఎవరిని, బీదలంటే ఎవరు అని మనం చూడగలిగితే దేశంలో డబ్బులు లేకుండా కాగితాలు ఏరుకుంటూ రోడ్డు పక్కన ఉండేవాళ్ళని మీరు అనుకుంటున్నారేమో దేవుని పిల్లారా. ఎవరో తెలుసా? దేవుని మాటలు ఎవరికైతే తెలియదో వాడే పేదవాడు. ఎందుకు? రేపు భూమి మీద ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఉంటాం. తర్వాత యుగ యుగాలు నివసించే పరలోకములో ప్రతి ఒక్కడు ధనవంతుడిగానే ఉండాలి. అందుకనే పేదల నిమిత్తం యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ పేదలకు సువార్త ప్రకటించుటకే నేను వచ్చి తిని అంటాను. అంటే పేదలకు అప్పిచ్చువాడు అంటే నీకు కనిపించిన వారికి ప్రభు పేరట దేవుని పిల్లలు అన్నం పెట్టగలగాల, బట్టలు ఇవ్వాలా, వాటికి అవసరమైతే ధనం ఇవ్వాలా, సువార్తను అందించి వాణ్ణి పరలోకానికి ధనవంతుడుగా నువ్వు చేయగలగాల. అట్టి వారికి నువ్వు ఆ పనులుగా చేయగలిగితే దేవుడేం ఊరుకొని చూడడు, ప్రత్యుపకారం చేస్తాడంట. అంటే తిరిగి దానికి డబల్ కలిపి నీకు ఇస్తాడంట దేవుని పిల్లారా. మరి యెహోవా కప్పించి యెహోవా దగ్గర డబల్ తీసుకోగలిగే ఆ స్థితి మన దగ్గర ఉందా? ఆ స్థితి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెహోవాకు అప్పిచ్చువాడు తిరిగి నాయన ప్రత్యుపకారం నువ్వు చేస్తానని చెప్తున్నావు తండ్రి. అయ్యా, నీ దగ్గర ప్రత్యుపకారం పొందగలిగే స్థితి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మనం అడుగుతున్నాయినా. ఏ ఒక్క వ్యక్తి కూడా పరలోకంలో పేదవాడిగా ఉండకుండా తండ్రి ధనవంతుడుగా మారునట్లు, ఇదిగో తండ్రి పరలోకంలో తన కొరకు ధనం అనేది లేకపోతే నాయన, ఇదిగో తండ్రి అట్టివాడు పాతాళానికి వెళ్ళాలి కదా నాయన. ప్రతి ఒక్కడు కూడా పరలోకంలో ధనవంతులుగా మారునట్లు తండ్రి పేదలను కనికరించి వారికి అప్పిచ్చేవాడుగా, నీ వలన ప్రత్యుపకారం పొందేవారుగా భూమి మీద ఉండే ప్రతి బిడ్డలో ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, మా దేశంలో ఉన్న పేదరికాన్ని తరిమివేయనైనా, ప్రతి ఒక్కళ్ళు కూడా సమృద్ధి గలవారైనైనా సమృద్ధి అయిన పాడి పంటలతో మా దేశం మంచిగా ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడిని కుమారుడిని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.